ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారని నిరక్షరాస్యత పేదరికం కారణంగా అధిక శాతం విద్యా ఉద్యోగం ఆర్థిక రాజకీయ సామాజిక రంగాల్లో వెనుకబడిపోయారని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పంచలయ్య ఆవేదన వ్యక్తం చేశారు గిరిజన వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని నెల్లూరు బీవీ నగర్ గిరిజన భవన్లో కుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ టేబుల్ సమావేశం నిర్వహించారు మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం నా పేరు కల్లూరు పెంచలయ్య ఏపీ యానాది సంఘాల ఐక్య కార్యాచర కార్యాచరణ కమిటీ తరఫున మాట్లాడుతూ ఉన్నాం ఈరోజు నెల్లూరులోనే గిరిజన భవన్లో ఏదైతే ఎస్టీ వర్గీకరణ మీద చర్చించే దానికోసం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తా ఉన్నాం ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల నుంచి యానాది సంఘాల నాయకులందరూ కూడా హాజరయ్యారు ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించి ఏదైతే మొదట గత నెలలో తిరుపతిలో సమావేశం నిర్వహించాం ఇప్పుడు నెల్లూరులో సమావేశం నిర్వహిస్తా ఉన్నాం ఈ సమావేశంలో ఎస్టీ వర్గీకరణకు సంబంధించి చర్చించి ఒక కార్యాచరణ పథకాన్ని రూపొందించబోతా ఉన్నామని అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఏదైతే గౌరవ సుప్రీం కోర్టు గత నెలలో జడ్జిమెంట్ ఇచ్చింది ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయాలి ఏదైతే రిజర్వేషన్ ఫలాలన్నీ కూడా సామాన్యులకి అందరికీ అందాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ను స్వాగతిస్తూ మేమైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పది లక్షలకు పైగా పైచీలకు యానాదులు ఇప్పటికీ అన్ని విధాల వెనుకబడినారు కాబట్టి ఎస్టీ వర్గీకరణ కూడా చేయాలి అందులో యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏదైతే ఎన్డిఏ కూటమి ప్రభుత్వము ఏదైతే సమన్యాయము సామాజిక న్యాయం దిశగా ముందుకెళ్తామని చెప్తా ఉంది అందుకని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం అయ్యా ఏదైతే ఎస్టీ వర్గీకరణ కూడా మీరు చేపట్టండి ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల పై చిలుకున్నటువంటి యాహదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఉద్దేశం ఒకటే రాజ్యాంగ రాజ్యాంగ ఫలాలు పేదలందరికి కూడా పేదలందరికీ కూడా అందాలని చెప్పారు కానీ రాజ్యాంగ ఫలాలు కొన్ని వర్గాలకి కొన్ని కొన్ని జాతులకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి అందుకని ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేసి అన్ని జాతులకు ఏదైతే ఈ యొక్క ఎస్టీ జాబితాలో ఉండేటువంటి ముప్పై నాలుగు తెగలకు న్యాయం చేయాలి అందులో యానాదులకు ప్రాధాన్యత ఇయ్యాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి